Hi friends, welcome to N C U local news. మన కదిరివాసి పవన్ షార్ట్ మూవీలు చాలా అద్భుతంగా తీస్తున్నాడు. అదే మూవీల్లో షార్ట్ మూవీల్లో భాగంగా మన కదిరివాసి అయినటువంటి పవన్ తంగలాన్ షార్ట్ మూవీ తీయడం వల్ల ఆ షార్ట్ మూవీ చాలా యూట్యూబ్లో అయితే కన్నా చాలా వైరల్ అవుతుంది. అలాగే వైరల్ అయ్యేదే కాదు, మన కదిరివాసి కావడంతో కదిరి ప్రాంత ప్రజలందరూ కూడా ఆ పవన్ను చాలామంది అభినందిస్తున్నారు. ఇంకా మంచి మంచి షార్ట్ ఫిలింలు కూడా తీసి మంచి స్థాయికి ఎదగాలని కూడా చాలామంది అభినందనలు కూడా తెలుపుతున్నారు. అలాగే మన కదిరి వాసి ఈ తంగలాన్ సినిమా ఆ షార్ట్ మూవీ తీశారు కాబట్టి ప్రతి ఒక్కరూ వాళ్ళ యూట్యూబ్ ఛానల్లో ఆ షార్ట్ ఫిలింను అప్లోడ్ చేశారు. అది ఇప్పుడు యూట్యూబ్లో చాలా వైరల్గా మారింది. ఆ తంగలాన్ మూవీని మీరు ఒక్కసారి చూడండి. వాళ్ళు తీసినటువంటి అప్డేట్స్ అయితే కనుక చాలా అంటే చాలా బాగుండే. వాళ్ళు తీసిన ఫైట్స్ మీరు ఇప్పుడు వెనక వైపు చూస్తుండొచ్చు. వాళ్ళు షూట్ టైంలో తీస్తున్నటువంటి విజువల్స్ ఇప్పుడు మీరు వెనక వైపు చూస్తున్నారు. వాళ్ళు కష్టం అయితే కన్నా చాలా, మనం ఆ షార్ట్ మూవీ ఐదు నిమిషాల్లో చూసేస్తాం. వాళ్ళ కష్టం అయితే కన్నా ఐదు రోజులు బట్టి ఉండవచ్చు నాకైతే కన్నా. అలాగే వాళ్ళ మేకప్ కావచ్చు, ఆ పవన్ వాళ్ళ టీం కావచ్చు, వాళ్ళ బ్యాకప్ ఉన్నటువంటి వాళ్ళ టీం మెంబర్స్ కావచ్చు, దాంట్లో నటించిన నటీనటులు కావచ్చు, చాలా అంటే చాలా అద్భుతంగా. అలాగే ముఖ్యంగా ఆ కెమెరామ్యాన్ ఆ తీయడం అనేది, అలాగే వారితో పాటు ఆ పవన్ వాళ్ళు చూపించిన విధానం కావచ్చు, ఆ కెమెరామ్యాన్, అలాగే వాళ్ళు మేకప్, ఆ పవన్ ఆ యాక్టింగ్లో ఆ చూపించడం బాహుబలి మించిపోయేలా రాజమౌళి ఈ షార్ట్ ఫిలిం అలాగే ఈ యూట్యూబ్ ఛానల్ చూశారంటే ఖచ్చితంగా మన కదిరి వాసి ఖచ్చితంగా మరొక విజయం కూడా సాధించి మన ముందుకు రాబోతున్నాడు పవన్. అందుకోసం మన పవన్ని ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ షార్ట్ మూవీని వాళ్ళ యూట్యూబ్ ఛానల్లో చూసి వాళ్ళ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన NCU local న్యూస్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలాగ ఎందుకంటే మనం చాలా అప్డేట్స్తో మీ ముందుకు వస్తాం. ఏది ఉంటే అది వెంటనే మీ అందరికీ తెలియపరచండి. మన NCU local news మీ ముందుకు ఉంటుంది కాబట్టి అందుకోసం మన పవన్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన మూవీ చూసిన వెంటనే మన ఛానల్లో కామెంట్ చేయండి, ఏ విధంగా తీశారంటే మనం ఇంకా ముందుకు వెళ్ళడానికి స్టెప్ ఎలా అనేదాన్ని కూడా మీ అందరికీ చూపించబోతాం. అందుకోసం మనం వెనక వైపు చూస్తున్నటువంటి వాళ్ళు నటీనటులు అందరూ చూడొచ్చు. ఎంతమంది చూడండి, ఎంతమంది ఎంత యాక్టింగ్ చేస్తున్నారో. వాళ్ళ ఫైట్, ఆ ఫైట్ని ఆ రాజు గెటప్ కావచ్చు, ఆ విలన్ గెటప్ కావచ్చు, వాళ్ళు ఉన్నటువంటి ఆ కర్రలు పట్టుకొని వాళ్ళు చేస్తున్నటువంటి ఫైట్ సీన్ కావచ్చు, ఎంత అద్భుతంగా అంటే అది కూడా ఎక్కడ తీశారు, మన కదిరి ప్రాంతంలోనే, మన కదిరివాసి మన కదిరి ప్రాంతంలో ఇంత అద్భుతంగా మనం షార్ట్ ఫిల్మ్లు కావచ్చు, ఫిలిమ్స్ కూడా తీయచ్చు అని చూపించారంటే చాలా అంటే చాలా బాగా అద్భుతం. అలాగే ఎడిటింగ్ చేసినటువంటి ఆ వ్యక్తి కూడా మేము మా ఛానల్ తరపు నుండి కూడా అభినందిస్తున్నాం. కెమెరామెన్ కావచ్చు, అలాగే ఆ నటీనటులు కావచ్చు, పవన్, ముఖ్యంగా ఆ పవన్కి పవన్ ఛానల్ కూడా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా వాళ్ళు ఇంకా ముందుకు వెళ్ళాలని మనందరం మనసారా కోరుకుందాం.